వేపగుంటలోని గురు స్కూల్ 18వ వార్షికోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ప్రస్థానం పేరిట నిర్వహించిన వేడుకలకు deputy transport commissioner RCH Srinivasarao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక ప్రదర్శనలు ఎంతగానో ఆకట్టుకున్నాయి.
వేపగుంటలోని గురు స్కూల్ అత్యున్నత ప్రమాణాలతో విద్యను అందిస్తోంది. కేవలం విద్యార్థులను పాఠ్యపుస్తకాలకే పరిమితం చేయకుండా వారిలోని ఆసక్తిని గమనించి ఆయా రంగాల్లో పాఠశాల యాజమాన్యం ప్రోత్సహిస్తోంది. స్కూల్ కరస్పాండెంట్ సుభాని నేతృత్వంలో విద్యార్థులను అన్ని విధాలా ప్రోత్సహిస్తూ పాఠశాలను ప్రగతి పథంలో నడిపిస్తున్నారు. గురు స్కూల్ 18వ వార్షికోత్సవ వేడుకలు వేపగుంటలోని పాఠశాల ప్రాంగణంలో ఘనంగా జరిగాయి. ప్రస్థానం పేరిట నిర్వహించిన వేడుకలకు deputy transport commissioner RCH Srinivasarao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఔరా అనిపించాయి. శాస్త్రీయ, జానపద, దేశభక్తి గీతాలతో పాటు పలు పాటలకు డ్యాన్సులు వేసి ఆకట్టుకున్నారు. గతేడాది 10వ తరగతి పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులు మధువర్షిని, తనూజాలను సత్కరించి అతిథుల చేతుల మీదుగా 20,000 నగదు ప్రోత్సాహకం అందించారు.
గురు స్కూల్ అందిస్తున్న విద్యా విధానం తనకు చాలా ఆనందాన్నిచ్చిందని డీటీసీ శ్రీనివాసరావు అన్నారు. విద్యార్థులంతా చక్కగా చదువుకొని పాఠశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. అలాగే ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని హితవు పలికారు.
పర్సనాలిటీ డెవలప్మెంట్ వారధిగా ఫ్యూచర్ వాళ్ళకి ఇది ఎంతో అవసరం. అలానే కూడా బ్యాలెన్స్ చేస్తూ మిగిలిన వాటికి కూడా ప్రాధాన్యం ఇస్తూ ఈ ఇంగ్లీష్ మీడియంలో కూడా పాఠాలు చేయడం నిజంగా ఎంతో అవసరం నేను భావిస్తున్నాను. అలానే మన సంస్కృతి, మన యొక్క పండుగ వాతావరణాలు చేసుకునే మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా గుర్తించేటట్టుగా ఇందాక చిన్నారులు ప్రదర్శించిన నృత్య రూపం నాకు ఎంతో ఆకట్టుకుంది. నిజంగా ఆ చిన్నారులు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు.
క్రమశిక్షణ, సమయపాలన పాటించే పిల్లలు జీవితంలో ఉన్నతంగా రాణిస్తారని స్కూల్ కరస్పాండెంట్ సుబాని అన్నారు. ప్రతి ఏటా చక్కని ఫలితాలు సాధిస్తున్నామని, కేవలం అకాడమిక్సే కాకుండా విద్యార్థులను అన్ని రంగాల్లో తీర్చిదిద్దుతున్నామని చెప్పారు. తమకు సహకరిస్తున్న తల్లిదండ్రులు, విద్యార్థులకు ధన్యవాదాలు తెలిపారు.
Time to your kids. ఇంట్లో ఉంటామండి. ఈవినింగ్ పిల్లవాడి ఇంటికి వచ్చిన వెంటనే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడండి. ఫ్రెండ్స్తో పాటు ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నాడు other than spending with parents. The reason behind it maybe because of this busy era or busy things. మనం అందరం మనం డైలీ రొటీన్లో బిజీగా ఉండడం వల్ల maybe they are choosing some alternative what is giving them pleasure. వాళ్ళకి ఏదైతే ప్లెజర్ ఇస్తుందో ఆ ఆల్టర్నేటివ్ వెంట వాళ్ళు పరిగెడడం జరుగుతుంది. So I request all the parents, out of our busy life, and moreover our busy life is only for the betterment of our children. మనం ఎంత బిజీగా ఉండడానికి కారణం మన పిల్లలే, నిజండి. మనం ఎందుకు మన రోజువారీ జీవితాన్ని బిజీగా
గురు స్కూల్ వార్షికోత్సవ వేడుకలు పండుగ వాతావరణాన్ని తలపించాయి. పిల్లలు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు హైలైట్గా నిలిచాయి. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, శ్రేయోభిలాషులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.